సహోదరి సహోదరులారా, ఒకవేళ ఇంతవరకు ఓడిపోతూ వస్తున్నావేమో, ఓటమి అంచున నిలిచి ఉన్నావేమో, ఓటమి నీ జీవితానికి పునాదిగా మారిపోయిందేమో, ఎటు చూచినా ఓటమి నిన్ను వెంటాడుతూ ఉందేమో, ఎక్కడ గెలవలేకపోతున్నావేమో, కుటుంబములో గెలవలేకపోతున్నావేమో, సంఘములో గెలవలేకపోతున్నావేమో, పరిచర్యలో గెలవలేకపోతున్నావేమో, చదువులో గెలవలేకపోతున్నావేమో, ఉద్యోగం వ్యాపారంలో గెలవలేకపోతున్నావేమో, అలాగే నీ బంధువుల దగ్గర గెలుపు లేక ఒకవేళ తలడిల్లిపోతున్నావేమో, సిగ్గుతో అవమానముతో తలడిల్లిపోతున్నావేమో, అన్యజనుల మధ్యలో, బంధువుల మధ్యలో, సంఘములో నిందాస్పదముగా, అవమానాస్పదముగా, శాపాస్పదముగా ఒకవేళ కనబడుతున్నావేమో, గుర్తుపెట్టుకో, రాసి పెట్టుకో, పరాక్రమము గల శూరుడు నీకు తోడై ఉన్నాడు. ఇక మీదట గెలుపు నీ ఇంటి తలుపు తట్టునుగాక, తట్టునుగాక. నీ ఇంటి తలుపు గెలుపు తట్టబోతుంది. గెలుపు నీ ఇంటి పేరుగా మారబోతుంది. ఎందుకంటే గెలిచిన వాడు నీకు తోడుగా ఉండబోతున్నాడు. పాపముని గెలిచినవాడు, లోకముని గెలిచినవాడు, సమాధిని గెలిచినవాడు, మరణాన్ని గెలిచినవాడు, సాతానుని గెలిచినవాడు, గెలిచిన వాడు నీకు తోడుగా ఉన్నాడు. నిన్ను గెలిపించడానికే నీ ప్రక్క నిలిచి ఉన్నాడు.